ఓట్ చోర్ గద్దె దిగాల. మోదీ సర్కార్కు వ్యతిరేకంగా ఢిల్లీలో కదం తొక్కినటువంటి ఇండియా కూటమి. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మూడు వందల మంది ఎంపీల నిరసన. పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ. అడ్డుకున్న పోలీసులు రోడ్డుపైన బైఠాయింపు, తీవ్ర ఉద్రిక్తత. స్పృహ తప్పిన టీఎంసీ ఎంపీలు మహువా మొయిత్రా, మిథాలీ బాగ్, ఖర్గే, రాహుల్, ప్రియాంక సహా ప్రతిపక్ష ఎంపీల అరెస్ట్. సంసద్ మార్గ్ పోలీస్ స్టేషన్ కు తరలింపు, అనంతరం విడుదల. ఆందోళనలో పాల్గొన్న తెలంగాణ ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, మల్లు రవి, కడియం కావ్య, సురేష్ షెట్కర్ తదితరులు. సో ఇక నిన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి కలిసి వచ్చే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి దాదాపుగా మూడు వందల మంది ఎంపీల ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ నిన్న చేపట్టిండు. సో ఇది మనకి ప్రధానంగా ప్రతి దినపత్రికలో కూడా ఈ వార్తే మనకి హైలైట్ కనపడుతుంది. ఇక ఢిల్లీలో హై టెన్షన్, Rahul, Priyanka, Kharge arrest, ఓట్ల చోరీపై కాంగ్రెస్ కూటమి నిరసన, పార్లమెంటు నుంచి ఈసీ ఆఫీస్ వరకు ర్యాలీ, అనుమతి లేదంటూ అడ్డుకున్నటువంటి పోలీసులు, బారికేడ్లు దూకిన ఎంపీ అఖిలేష్, పలువురు పరిస్థితి ఉద్రిక్తం, తోపులాట. ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి ప్రయత్నం అని చెప్పి సో మరి నిన్న సారు చెప్తా ఉన్నాడు. ఇక రాహుల్ గాంధీ సారు చెప్తున్నాడు భారీగా అనమాట. ఢిల్లీలో ఒక భావోద్వేగాన్ని రేపింది నిన్న అది. ప్రజల దేశ ప్రజలందరికీ కూడా ఒక ఆలోచన తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ ఇది నిజమేనా, అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఓట్లు ఏం జరిగినాయి, డిజిటలైజేషన్ ప్రధానంగా డిజిటల్ మొత్తం ఆన్లైన్లో చూపించాలంటున్నారు. ఓటర్ లిస్ట్ మొత్తాన్ని కూడా ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఏ రాష్ట్రంలో, ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు అనేది మీరు డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేసి ఆయన ఓటు వేసినప్పుడు కూడా ఆయన ఓటు వేసిండా వేయలేదా అనేది కూడా డిస్ప్లేలో చూపించాలి. ఇట్లా డి డిజిటలైజేషన్ చేయమని చెప్పేసి వీళ్ళని నిన్న మాట్లాడటం కూడా జరిగింది. సో ఇక అనుమతించలేదు, అరెస్ట్ చేసేసిండ్రు, అక్కడికక్కడికి అరెస్ట్ చేసిండ్రు. ఆ కొంతమంది బార్కేడ్లు కూడా మన తెలంగాణ నుంచి కూడా మన తెలంగాణ ఎంపీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి ప్రయత్నం అయితే నిన్న చేసిర్రు. జనం ముందు సాక్ష్యాలు పెట్టినాం, ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్న ఉద్యమం. ఓ చోరీ సాక్ష్యాలను జనం ముందు ఉంచాం. మాకు చివరి ఏడు ఎన్నికల ఓటర్ లిస్ట్ కావాలని ఈసీని డిమాండ్ చేస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో జరిగినటువంటి ఓట్ల దొంగతనాన్ని ఈసీ దాచాలని చూసినా అది దాగదు, మొత్తం వాస్తవాలు బయటికి వస్తామని చెప్పేసి చెప్తున్నాడు. ఇక ఓట్ చోరీ సరుకు వ్యతిరేకంగా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి ఎంపీలు సోమవారం ఢిల్లీలో కదం దుక్కారు. పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. లోక్సభ, రాజ్యసభ సభ్యులు దాదాపు మూడు వందల మంది ఇందులో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగిందని బీహార్ లో ఓటర్ల స్పెషల్ ఇంటెలిజెన్స్ రిజీవ్ పేరిట అక్రమాలకు తెగబడుతున్నారని ఎంపీలు మండిపడ్డారు. ఓట్ చోర్ గద్దె దిగాలంటూ మోదీకి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇగో అరెస్ట్ తర్వాత మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఖర్గే ర్యాలీని అడ్డుకోవడంతో బారికేడ్కు పై దూకుతున్నటువంటి అఖిలేష్ యాదవ్ అనేటటువంటి ఆ ప్రధానమైనటువంటి వార్తలు కూడా సో మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఏదే ఏదేమైనా కానీ ఏదేమైనా కానీ బీజేపీ ఈసీతో కుమ్మక్కైంది, ఈసీతో కుమ్మక్కైంది. సింపుల్ అండి, ఏం లేదు. ఏంటంటే ఈసీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణల్ని అవి కాదు అని చెప్పేసి వాస్తవాలుగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున దేశ రాజధానిలో మరి ధర్నా జరుగుతూ ఉంది, కార్యక్రమం జరుగుతూ ఉంది, ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మాత్రానికి మరి డిజిటలైజేషన్గా ఓటర్ లిస్ట్ని తీసుకువెళ్ళడం కానీ, లేకపోతే పోయినసారి జరిగినటువంటి ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో మరి ఎందుకంటే రాజకీయ పరంగా ఆరోపణలు వచ్చినప్పుడు కూడా రాజకీయ పరంగా ఆరోపణలు వచ్చినప్పుడు ఆ వాళ్ళ ఆరోపణలు కరెక్ట్ కాదు అని చెప్పేటటువంటి చూపించేటటువంటి ప్రయత్నం కూడా మరి అధికారులు చేయాలి, అధికారులు చేయాలి. సో Rahul Gandhi ద్వారాగా ఆ కొంత ఆలోచన అయితే వస్తా ఉంది, ఇతర పార్టీలకు కావచ్చు, లేకపోతే బీజేపీ కూడా అప్రమత్తం అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో పెద్ద ఎత్తున బీజేపీకి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా మాత్రానికి సో నిన్న భారీ ర్యాలీ అయితే మనం చూస్తా ఉన్నాం.